Hi అండి, good morning and welcome to my vlog. I know నేను అసలు సరిగా ఉండట్లేదు. I mean సరిగా అప్లోడ్ అది చేయట్లేదు because నేను చాలా బిజీగా ఉన్నాను పనులతోటి, అండ్ ఆల్సో నా ఎగ్జామ్స్, కేస్ స్టడీస్, records, viva and everything. ఇప్పుడు నాకు వన్ వీక్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, second semester. Okay, finally time to get ready. So ఇదేంటంటే లాక్మే పీచ్ మిల్క్ మాయిశ్చరైజర్ అనమాట. సో నేను ఇది పెద్ద సైజ్ కొనేసాను because ముందుగా నేను యూట్యూబ్ వీడియోస్ అవి లైక్ మేకప్ వీడియోస్ అవి షూట్ చేయట్లేదు గైస్. అండ్ ఆల్సో నేను ఇంట్లో కూడా ఇంట్లోనే కదా అని చెప్పి మేకప్ అది వేయట్లేదు. <laughs> సో నా ఫ్రెండ్ మ్యారేజ్ అయిన తర్వాత ఇలా అయిపోయిన తర్వాత నేను దాన్ని తిట్టేదాన్ని, ఎందుకు ఇలా ఉన్నావు, బాగా రెడీ అవ్వచ్చు కదా అని చెప్పి. బట్ తనకి ఏంటంటే టైం లేదు ఇది అది అనేది. నేను అప్పుడు దాన్ని చాలా తిట్టుకునేదాన్ని, లైక్ మ్యారేజ్ అయిన తర్వాత ఎందుకు ఇలా అయిపోతారు అని. బట్ నాకు ఇప్పుడు అర్థమైంది. <laughs> సో యా, I mean ఇప్పుడు లిటరల్లీ 11 అవుతుంది, నేను ఇంకా పూజ కూడా చేయలేదు. అండ్ నాకు నిజంగా కొంచెం మేకప్ వేసుకునే టైం కూడా ఉండట్లేదు. అంటే not just because of that, ఇప్పుడు మీరు వర్కింగ్ అయినా, ఇప్పుడు నాకు సడన్గా వర్క్ వస్తుంది, లేకపోతే సడన్గా నేను చదువుకోవాలి, రికార్డ్ రాయాలి, ఇలా చాలా ఉంటున్నాయి అన్నమాట. సో అందుకని చెప్పి సో ఇప్పుడు ఫేస్ మీద ఏమీ లేదు, నాకు డార్క్ సర్కిల్స్ చాలా అంటే చాలా పెరిగిపోయాయి. I think you can see, you can see. So yeah, నేను వాడుతున్నా యాక్చువల్గా నైకాది ఇది ఉంటుంది కదా ప్యాలెట్, యా ఇదే. సో ఇది నేను పెళ్లి కానీ కొనుక్కున్నాను. దీని ఎంఆర్పి చాలా వెయిట్ ఎక్కువ ఇది యాక్చువల్గా. ఏంటిది సమ్ 1100 ఎంతో ఉంటుంది. నేను లేదు 1499, బట్ బాగుంది గైస్. బట్ I mean మనకి ఇన్సైట్లో కూడా వస్తాయి. సో నేనేంటంటే పెళ్లి టైంలో ఇంక నాకు ఏం తీసుకోవాలో అర్థం కాలేదు, ఎందుకంటే నా ఎంగేజ్మెంట్ మేకప్ అనేది బిస్కెట్ అయిపోయింది అనమాట. సో అప్పటి నుండి నేను భయపడి అన్నీ కొంచెం ఇలాంటివి నేను ఎంగేజ్మెంట్కి షుగర్ యూజ్ చేశాను. అండ్ అదేంటంటే షేడ్ డిఫరెన్స్ వల్ల నాకు సెట్ అవ్వలేదు. సో ఇది నేను బ్లెండ్ చేసుకొస్తాను. సో ఈరోజు December 6th, sorry 6th కాదు యాక్చువల్లీ 9th అంటే. అండ్ December 4th రోజు నాగ చైతన్య అండ్ శోభిత మ్యారేజ్ ఉంది కదా. సో ఆ రోజే నా ఫ్రెండ్ ఏంటంటే ఒక బేబీకి బర్త్ ఇచ్చింది, లైక్ డెలివరీ అయింది. అండ్ ఆ రోజు నార్మల్ డెలివరీ అయింది. ఆ బేబీ మీ బాబు అనమాట, అబ్బాయి చాలా క్యూట్ గా ఉన్నాడు. సో వీళ్ళ కేసు ఎలా ఉందంటే జస్టిన్ బీబర్ హేలీ బీబర్ కి మ్యారేజ్ అయినప్పుడు నేను ఇలాగే సాడ్గా ఫీల్ అయ్యాను. సో వీళ్ళది కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంది. I don't know, అంటే నేను ఎప్పుడు సమంత అండ్ నాగ చైతన్యకి రూట్ చేశాను, బట్ అయిపోయింది. బట్ అలా అని చెప్పి వాళ్ళ హేట్ స్ప్రెడ్ చేయకూడదు. నేను చూస్తూనే ఉన్నా నా ఇన్స్టా మొత్తం వాళ్ళ మీద హేటే. అది తప్పు కదా, అలా చేయకూడదు. వదిలేద్దాం, మేము చీట్ చేసినా చేయకపోయినా కదా వాళ్ళ లైఫ్, మనం ఏం చేయలేము. బట్ యా, కర్మ అనేది ఉంటే ఆబ్వియస్గా వస్తుంది. బట్ యా, నేను ఫేస్కి ఏంటంటే ఇది పాండ్స్ స్టార్ లైట్ టాల్కమ్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. నాకు అయినా టాల్కమ్ పౌడర్ యూజ్ చేయకూడదు ఫేస్కి, నేను మంచిది కాదంటారు, బట్ నేను యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. సో తర్వాత ఐబ్రో, ఇది నా దగ్గర చాలా డేస్ నుండి ఉంది గైస్. ఇది మిస్క్లేవ్ యాక్చువల్గా, ఇది మిస్క్లేవ్ ఐబ్రో పెన్సిల్ అనమాట. వాటర్ ప్రూఫ్ ఇది, డార్క్ బ్రౌన్ లో ఉంది. నేను ఫీల్ చేసుకొస్తాను, నాకు నిజంగా కనిపించట్లేదు, స్పెక్స్ లేవు కదా, సో ఫీల్ చేసుకొస్తాను.
సో ఇదేంటంటే అమ్మ
అమెజాన్ లో తీసుకున్నారు గైస్. ఈ బ్యాంగిల్స్ లింక్ ఉంటే నేను పెడతాను. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే సపరేట్ కాబట్టి ఇవన్నీ కలర్ఫుల్ బ్యాంగిల్స్ అన్నమాట. సో నా డ్రెస్ లో ఏంటంటే ఆరెంజ్ రెడ్ ఉంది. సో ఇవి ఒక బ్యాంగిల్ వేసుకుంటే సరిపోతుంది, రెండు లేకపోతే సో బేసికల్గా నాకు ఎలా వేయాలో అర్థం కావట్లే. ఓకే, నేను ఆరెంజ్ రెడ్, ఇది ఆరెంజ్, ఇది రెండు వేసేసుకుందా, లేకపోతే బాగుంటుందా ఇలా వేసుకుంటే? చూద్దాం. సో యా, బాగుంది యాక్చువల్గా. ఇవి గ్లాస్ బ్యాంగిల్స్ ఏం పగలకుండా బాగానే వచ్చాయి. మీషోలో నేను పెట్టినప్పుడు ఏంటంటే పగిలిపోయి వచ్చాయి అనమాట. సో ఇది మీషోలో కూడా ఉన్నాయి, అమెజాన్లో కూడా ఉన్నాయి. మీషోలో కొంచెం తక్కువ రేట్, బట్ మీకు ఏంటంటే అది మనకి పగిలిపోయి వచ్చే ఛాన్సెస్ అవి ఎక్కువ ఉంటాయి అనమాట. సో అందుకని చెప్పి జాగ్రత్తగా చూడండి. బట్ అమెజాన్లో మాత్రం ఒక్క బ్యాంగిల్ కూడా పగలలేదు అండ్ బాగున్నాయి. సో నేను ఏంటంటే జ్యువెలరీ అది వేసుకొచ్చేసాను గైస్. సో ఇదేంటంటే నేను ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నాను. ఇది ఎల్ఫ్ బైట్ సైజ్ I shadows లో పంప్కిన్ పైలో ఈ షేడ్, ఈ పర్టికులర్ షేడ్ కొంచెం నా డార్క్ సర్కిల్స్ షేడ్ అనమాట. అది ఫినిష్ చేద్దామని చెప్పి పెళ్ళి అయినప్పటి నుండి నేను ట్రై చేస్తున్నాను, కానీ అది అవ్వట్లేదు. అట్లీస్ట్ ఒకటైనా నేను ప్యాన్ హిట్ చేద్దాం అనుకుంటున్నాను. పెళ్లి టైంలో చాలా మేకప్ కొన్నాను గైస్. అండ్ I mean నేను అంత మేకప్ ఎప్పుడు కొనలేదు. సో ఇవన్నీ ఫినిష్ చేసి, అండ్ ఆ టైంలో ఏంటంటే యాక్చువల్గా ఆఫర్స్ అవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి నైకాలో వీటిలో అన్నింటిలో. సో ఇప్పుడు ఏంటంటే అన్ని మంచి మంచి ప్రోడక్ట్స్ రిలీజ్ అవుతున్నాయి. బట్ నాకు కొందామంటే ముందు ఇవన్నీ ఫినిష్ చేసిన తర్వాత అవి కొందాము అని. సో అందుకని చెప్పి అట్లీస్ట్ దీనిలో ఒకటేనా నేను ప్లాన్ ఫిక్స్ చేస్తే ఏంటంటే హ్యాపీగా ఇంకో ఐ షాడో ప్యాలెట్ ఏదో ఒకటి కొనుక్కుందాము. నేను even colour bar super shock eye shadows కూడా కొనేసాను పెళ్ళికని చెప్పి. బట్ తర్వాత ఏం చేయాలి వాటి అన్ని పిచ్చెక్కుతుంది నిజంగా.
సో నేను ఏంటంటే ఈ బ్యాగ్ని కొన్నాను, I think సిఎంఆర్కి వెళ్ళినప్పుడు అనుకుంటా. సో ఈ బ్యాగ్లో ఏంటంటే నేను అన్ని నా బ్లషెస్ అవి పెట్టుకుంటున్నాను. అండ్ ఆల్సో ఈ ప్లమ్వి మనకి ట్రావెల్ సైజ్ పర్ఫ్యూమ్స్ ఉంటాయి కదా, సో అవి కూడా పెట్టుకుంటున్నాను. సో పర్ఫ్యూమ్స్ నేను యాక్చువల్గా కొత్తగా తీసుకున్నాను గైస్. ప్రస్తుతానికి నేను యూస్ నేను చెప్పి ఉండవు నాకు తెలుసు, ఎందుకంటే నేను అసలు వీడియోస్ షూట్ చేయట్లేదు. సో అదేంటంటే మీ వెనకాలే ఉండాలి. సో ఇది మినీసో నుండి అనమాట. సో ఇది మినీసో టారస్ ఐడిటి టారస్ తీసుకున్నా నేను. ఎందుకంటే ఈ స్మెల్ బాగుంది. యాక్చువల్గా నేను వర్క్ బట్ టారస్ స్మెల్ చాలా చాలా బాగుంది గైస్. సో వర్క్ ఏంటంటే ప్రాబ్లం అది ఏదో టూ ఫ్రూటీగా ఉంది. నాకు ఫ్రూటీ ఫ్రేగ్రెన్సెస్ అంత నచ్చవు. సో నేను విక్టోరియా సీక్రెట్ మా అత్తయ్యకి ఇచ్చేసాను, because నాకు ఆ ఫ్రూటీ స్మెల్ నచ్చలేదు. బట్ చాలా బాగుంది. అంటే ఉడి కొంచెం ఉడి ఊ దాంబర్ I mean ఆ టైప్ అనమాట. అలానే ఎక్కువ లేదు యాక్చువల్గా. ఇది టీ అయినా కానీ అంత ఓవర్గా లేదు అనమాట స్మెల్ అనేది. అసలు కొత్తగా కూడా అసలు రీఫ్రెష్ ఫీలింగ్ వస్తూ ఉంటది. సో అందుకని చెప్పి నేను అది తీసుకున్నాను. అండ్ చాలా చాలా బాగుంది. మినీసోది ట్రై చేసి చూడండి, టారస్ అది. సో మేబీ మీకు నాలాగా ఫ్రూటీ అండ్ ఫ్లోరలీ ఫ్రేగ్రెన్సెస్ నచ్చకుండా మెన్ పర్ఫ్యూమ్స్ నచ్చితే ఇది మీకు బాగా నచ్చుతుంది.
యాక్చువల్‌గా మాపింగ్ చేశాను. బట్ ఫ్యాన్ వేయడం మర్చిపోయాను. సో, ఇప్పుడు నాకు నా దేవుడి రూమ్ అంతా ఏంటంటే తడిగా ఉందన్నమాట. సో మర్చిపోయాను. ఓహ్ నో! చాలా తడిగా ఉంది. కనిపిస్తుంది చూసారా? అదంతా రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఏం చేయలేను నేనిప్పుడు. మేబీ బయట తులసమ్మ దగ్గర కొంచెం పూజ చేసేసుకుంటాను. అగరబత్తి అది వెలిగించి. అండ్ ఇక్కడ కూర్చొని చదివేసుకుంటాను. యాహ్! నేను యాక్చువల్‌గా మీకు చూపిస్తాను how like నా హోల్ సెటప్ అది ఇక్కడ.